Tirupati.
Yes sir sir noted sir.
ఏంటి?
హౌసింగ్ది ఒక ఇబ్బంది ఏమంటే సార్, కాన్స్టిట్యుయెన్సీ బెనిఫిషరీస్ని వేరే కాన్స్టిట్యుయెన్సీ లేఅవుట్స్ ఇచ్చారు సార్. ఇప్పుడు తిరుపతి కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళకి ఫార్టీ కిలోమీటర్స్ అవతల శ్రీకాళహస్తిలో ఇచ్చారు, చంద్రగిరిలో ఇచ్చారు సార్. మనం ఎంత మోటివేట్ చేసినా వాళ్ళు వేరే.
ఇప్పుడు మీరు పని చేయండి. నేను చెప్పాను, all collectors, housing minister also, government policy రెండు సెంట్లు అర్బన్ ఏరియా, మూడు సెంట్లు రూరల్ ఏరియాలు ఇస్తాం. ఇంత మునుపు ఏవైతే కాలనీస్ కట్టారో అక్కడికి పోమంటే క్యాన్సిల్ చేస్తాం. అక్కడే ఉంటామంటే ఇప్పటికే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయి ఉంటే ఆ రెండు సెంట్లోనే కడతాం. లేదు కట్ట ఇంకా లేదు మేము కట్టుకుంటాం ఇప్పుడు ఇమ్మంటే అక్కడ మూడు సెంట్లు ఇచ్చి మిగిలిందంతా కూడా ఏం చేయాలో మనం ఆలోచిస్తాం. వాళ్ళకు నచ్చిన ప్లేస్లో దగ్గరలో ఎక్కడ దొరికితే అక్కడ ల్యాండ్ కొని, ఒకవేళ వీలు కాకపోతే మరీ కాస్ట్లీ, ప్రొహిబిటివ్ కాస్ట్లీ ఉంటే అపార్ట్మెంట్స్కి వెళ్దాం. వన్ ప్లస్ త్రీకి వెళ్ళిపోయి కట్టిద్దాం. తిరుపతి చాలా కంప్లీట్ చేసాం అప్పుడు, ఇప్పుడు కూడా ఇచ్చేద్దాం. అల్టిమేట్గా ఐదు మూడున్నర సంవత్సరాల్లో every person should have two cents, three cents house site and also house. దాని వార్ ఫుటింగ్లో అందుకే మొన్న ఒక నాలుగు లక్షల ఎన్ని చేశారు? మూడు లక్షలు మొన్న చేశారు. రేపు ఐదు లక్షలు ఉగాది చేస్తున్నాం. అవి ఫేజ్డ్ మేనర్లో పెట్టుకొని ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి ఒక target oriented will complete everything.
Sir, అదేవిధంగా సార్ ఫర్టిలైజర్స్.
డెసిషన్ తీసుకోవాలి సార్. ఎందుకంటే అది వద్దు అనుకున్న వాళ్ళకి అది డిలీట్ అవ్వట్లేదు sir. They are not able to apply.
No, అది కూడా ఎవరు ఎక్కడ ప్రాబ్లం ఉందో భాస్కర్, మీరు ఇక్కడ ఉండే housing department, revenue department, Prasad, Sai Prasad, మీరు కూడా ఒకసారి రాసుకొని మీరు రెవెన్యూ అంతా కూడా వాళ్ళు డిలీట్ చేసేసి అక్కడ ఆటోమేటిక్గా ఎవరు ఉన్నారో ఒక ఐడియా వచ్చేస్తుంది.
ఎస్
ఒకసారి ప్యూరిఫై చేయండి మీరు కూర్చొని పెట్టి రియల్ టైం గవర్నెన్స్ హౌసింగ్ని.
అలాగే.
ఓకే,
సార్, అదేవిధంగా ఫర్టిలైజర్లు సార్, యూరియా సరిపడా ఉంది సార్, ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటున్నాం. కానీ ఈసారి ఏమంటే మినిమం మూడు ఎకరాకి మూడు బస్తాలు అదే విధంగా చూస్తున్నాం సార్. కాకపోతే కొంతమంది రైతులు ఏంటంటే ట్రెడిషనల్గా వాళ్ళు నాలుగు బస్తాలకి ఐదు బస్తాలకి అలవాటు పడిపోయి నాలుగు వస్తే బాగుంటుంది మొన్న.
ఎడ్యుకేట్ చేయండి, మీటింగ్లు పెట్టండి, ఎడ్యుకేట్ చేయండి.
ఎస్
కొనేవాళ్ళు లేరు, అవన్నీ కొంచెం ఎడ్యుకేట్ చేయండి.
మొ ఎస్ మొన్న ఇంటింటికి వెళ్ళినప్పుడు కూడా క్లియర్గా చెప్పాం సార్, త్రీ అయితే సరిపోతుంది.
నో, ఏ ఏరియాలో వచ్చింది ఉంది అక్కడ ఎక్కువ అవుట్ రీచ్ ప్రోగ్రాంలు పెట్టండి.
Yes, thank you sir.
నేనేమంటానంటే ఎవరికి షార్టేజ్ ఉండకూడదు. అట్ the same time విచ్చలవిడితనం పెట్టి యూరియా వేసి రేపు క్యాన్సర్ని క్యాన్సర్ని ప్రొడక్షన్ సెంటర్గా తయారు కాకూడదు. కొంచెం జాగ్రత్తగానే మనం హ్యాండిల్ చేయాలి. చేద్దాం, కంటిన్యూగా చేద్దాం. ఎవరికి అవసరమైనటువంటి ఎరువులు కొరత లేకుండా చేయడం మన బాధ్యత. బియాండ్ that ఇష్ట ప్రకారం చేస్తాడు, కొంచెం గైడ్ చేస్తాం, రెగ్యులేట్ చేస్తాం.